పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం ధనుర్రాశి వారికి చాలా చాలా గొప్ప ఫలితాలు పొందుతారు. ఎక్కడా కూడా ధనుర్రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు లేవు. కారణం ఏమిటంటే ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి కలుగుతుంది. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ధనుర్రాశి వారికి మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపార స్థానాలకు అధిపతి బుధుడు 9వ స్థానంలో పైగా రవితో కలిసి సంచరిస్తున్నాడు. అంటే అపారమైనటువంటి తెలివితేటలతోటి, అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలతోటి ఉద్యోగంలో పదోన్నతులు పొందుతారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు శీఘ్రంగా ఫలిస్తాయి. శీఘ్రమైనటువంటి ఫలితాలు అని చెప్పాలి. ఇది మాత్రమే కాకుండా 9వ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం కూడా ఉన్నది. 9వ స్థానాన్నే భాగ్యస్థానం అంటాం. ఉన్నత విద్యకు సంబంధించినటువంటి స్థానం కూడా. ఈ 9వ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక ధనుర్రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి విద్యాయోగాన్ని కూడా కలిగిస్తుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటారో, ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తుంటారో, కోరుకున్నటువంటి దాంట్లో, కోరుకున్నటువంటి రంగంలో సీటు పొందే అవకాశం కలుగుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఆటంకాలనేటటువంటివి లేకుండా ముందుకు వెళ్తారు. నిరాటంకంగా ముందుకు వెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు ఇక్కడ మీలో ఉంటాయి. ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి పురోగతి లభిస్తుంది. మిత్రుల నుంచి, సోదరుల నుంచి, తల్లి తరపు బంధువుల నుంచి కూడా మంచి ఫలితాలు పొందుతారు. సహాయ సహకారాలు వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎవరైతే ఉద్యోగపరంగా తీవ్రమైనటువంటి ఒత్తిడితోటి, ఒడిదుడుకులతోటి, ఆటంకాలతోటి మానసికమైన ప్రశాంతత కోల్పోయి బాధపడుతూ ఉన్నారటువంటి వారు బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం కూడా జరుగుతుంది. కుజవీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. ఎప్పుడైతే కుజవీక్షణం మీ రాశి మీదనే ఉంటుందో కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోవాలి, ఆలోచన పెంచుకోవాలి. ఆలోచనతో చేసేటటువంటి పనుల వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఆవేశం అనర్థదాయకం అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ధనుర్రాశి వారు గుర్తించాలి.
ధనుర్రాశి వారికి ఇంకొక ప్రధానమైన విషయం ఏమిటంటే, ధనుర్రాశి వారికి ఎవరికైతే పితృ సంబంధమైనటువంటి విషయాల్లో తండ్రి విషయంలో కానీ తల్లి విషయంలో కానీ తీవ్రమైనటువంటి ఆందోళనతో అనారోగ్య సమస్యలతో బాధపడిన వారు కూడా ఆ సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ కుటుంబ సభ్యులతో బ్రహ్మాండమైనటువంటి ఆనందంగా గడిపే సమయం ఈ మాసం అని చెప్పాలి ధనుర్రాశి వారికి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు వ్యాపారంలో ఆశించిన దానికన్నా కూడా గొప్ప లాభాన్ని పొందేటటువంటి విధంగా సెప్టెంబర్ మాసం ఉండబోతుంది. ఉద్యోగస్తులు వారికి అప్పగించినటువంటి విధులను సక్రమంగా నిర్వర్తించడం వలన పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా పొందుతూ ఉంటారు. పారిశ్రామిక రంగంలో ఉండేటటువంటి వారికి, రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు అనేటటువంటి వెతుక్కుంటూ కూడా వస్తాయి అని చెప్పాలి. ఇక ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటటువంటి వారికి, ధాన్యం వ్యాపారం చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారం చేసేటటువంటి వారికి ఈ మాసంలో కొంచెం డల్ అవుతుంది. వస్త్ర వ్యాపారులకి కొంచెం ఆశించినటువంటి గొప్ప ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి అనుకూలంగా మారుతూ ఉంటాయని చెప్పాలి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అనుకూలమైన సమయం కాదు. ఏదో అత్యంత కష్టకాలంగా సాగుతుందా అనేటటువంటి భావన ఉంటుంది. 1వ తేదీ రాత్రి నుంచి 4వ తేదీ ఉదయం 9:56 వరకు మనస్సంకల్ప సిద్ధి, అంటే మనస్సులో ఏదైతే సంకల్పం చేసుకుంటారో ఆ సంకల్పం నెరవేరేటటువంటి విధంగా ముందుకు వెళ్తారు. మనస్సంకల్ప సిద్ధి అని చెప్పాలి. అంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి వివాహం జరిగేటటువంటి విధంగా, ఏదైతే కోరుకుంటారో జరిగేటటువంటి విధంగా అక్కడ కార్యాచరణ ఉంటుంది. 4వ తేదీ ఉదయం 9:56 నుంచి 9వ తేదీ ఉదయం 11:27 వరకు కూడా ఆశించిన దానికన్నా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటటువంటి వారికి, లేదా బ్యాంక్ లోన్స్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి బ్రహ్మాండంగా ఫలితం వస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వారు కూడా బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని పొందుతారు. కానీ 9వ తేదీ ఉదయం 11:27 నుంచి 11వ తేదీ రాత్రి 9:22 వరకు పూర్తిగా విడిచిపెట్టదగిన సమయం. అంటే ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ చేసుకోవడానికి కానీ, కాంట్రాక్ట్ మీద సైన్ చేయడానికి కానీ, లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడానికి అనుకూలమైన సమయం కాదు. ఆర్థిక నష్టాలు, మానసిక ప్రశాంతతకు భంగం కలిగించడము, లేదా రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందకపోవటము, రకరకాలైనటువంటి కుటుంబ సమస్యలు అనేటటువంటివి కూడా ఇక్కడ వీరిని వేధిస్తాయి. ఇక 11వ తేదీ రాత్రి 9:30 గంటల నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మంచి ఫలితాలు. ముఖ్యంగా 13వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మీరు ఏదైతే అంచనా వేసుకుంటారో మీ అంచనాలకు మించి ముందుకు సాగే అవకాశం కూడా కలుగుతుంది. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు మిమ్మల్ని ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తాయి. ప్రయాణాలు చేసేటటువంటి సందర్భంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించమనేటటువంటిది కూడా ప్రధానంగా ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. కొన్ని కుటుంబ సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలు తొలగించుకోవటం కోసం స్నేహితులు కానీ బంధువుల యొక్క సూచనలు, సలహాలు మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయని చెప్పవచ్చు. ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు, ధార్మికం అంటే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి విషయంలో తడబాటు లేకుండా ఉండాలి. ఇంకా కనుక పరిస్థితి కళాకారులకి అంటే సినిమా రంగంలో ఉన్న వారికి, కళాకారులకి శుక్రుడు నీచ స్థానంలో ఉన్న కారణం చేత గొప్ప ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. ప్రధానంగా కనుక తీసుకున్నట్లయితే నవగ్రహ స్తోత్ర పారాయణం చేయటం అనేటటువంటిది చాలా మంచిది. శుక్రుడు నీచ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేయటం వలన కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం ఏముంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.